అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news K N R.
Karimnagar Congress minority cell chairman Mohammed Tajuddin గారు మైనార్టీ సెల్ నేతలతో కలిసి కేంద్ర ప్రభుత్వం లోక్సభలో, రాజ్యసభలో ప్రవేశపెట్టిన వక్ఫ్ బిల్లును వ్యతిరేకిస్తూ డీసీసీ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ముస్లిం సమాజానికి అన్యాయం చేస్తోందని, ఒక వర్గం వారిని సంతృప్తి పరిచేందుకు అతి తక్కువ మెజారిటీతో ఉభయ సభల్లో బిల్లును బీజేపీ ప్రభుత్వం ఆమోదింపజేసిందని ఆరోపించారు. భారతదేశంలో రైల్వే రక్షణ శాఖ వక్ఫ్కు తొమ్మిది పాయింట్ నాలుగు లక్షల ఎకరాల భూమి ఉందని, పంతొమ్మిది వందల తొంభై ఐదు చట్టం ప్రకారం అల్లా దేవుని పేరు మీద ఈ భూములు ఇవ్వడం జరిగిందని, అలాంటి భూములు ప్రైవేట్ పరం చేసి ముస్లింలకు అన్యాయం చేయడానికి బీజేపీ ప్రభుత్వం చూస్తోందని అన్నారు. ఈ సందర్భంగా మరిన్ని అంశాలపై Karimnagar Congress minority cell chairman Mohammed Tajuddin గారు మీడియాతో మాట్లాడుతున్నారు. వారి మాటలోనే విందాం. ఈ సమావేశంలో వీరితో పాటుగా కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకులు నిహాల్ అహ్మద్, లాయక్ హాద్రి, అబ్దుల్ రెహమాన్, ఖలీముద్దీన్, మహమ్మద్ ఆమీర్, మహమ్మద్ చాంద్, మహమ్మద్ పాషా, అనీఫ్, షబానా బేగం, బషీర్, అజ్మత్, షిరాజ్ అక్బర్, అజీం ఖురేషి, జాఫర్, ఇర్ఫాన్, ఎంఎం రెహమాన్, ఫిరోజ్, అబ్దుల్ బారీ, మున్ను, ఆరిఫ్, షాకిర్, సలీం, జమీల్, సయ్యద్ జాఫర్ తదితరులు పాల్గొన్నారు. మీడియా సమావేశం ప్రారంభానికి ముందు Karimnagar Congress minority cell chairman Mohammed Tajuddin గారు మైనార్టీ నాయకులతో కలిసి బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతిని పురస్కరించుకుని వారి చిత్రపటానికి పూలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మీడియా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది.
ఓకే.
భారతదేశంలో రైల్వే రక్షణ తర్వాత మూడో అతిపెద్ద భూములంటే వక్ఫ్ బోర్డుకు సంబంధించిన భూములే ఉన్నాయి. తొమ్మిది పాయింట్ నాలుగు లక్షల శాతం వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయి. అవి ముస్లింలకు సంబంధించిన భూములు. ముస్లింలకే పంతొమ్మిది వందల తొంభై ఐదులో దాన్ని చట్టం తీసుకురావడం జరిగింది. ఓన్లీ ముస్లింలకు చెందే విధంగా ఆ భూములు ఉండాలి అని చెప్పడం జరిగింది. అవి ముస్ దేవునికి సంబంధించిన అల్లా పేరు మీద ఇచ్చిన భూములు అవి. కానీ మొన్న రాజ్యసభలో నిన్న మొన్న పార్లమెంట్లో, నిన్న రాజ్యసభలో అతి తక్కువ మెజార్టీతో ఆ సవరణ బిల్లు నెగ్గడం జరిగింది, చట్టం నెగ్గడం తేవడం జరిగింది. అది పా బిల్లు పాస్ చేయడం జరిగింది. సెక్యులర్ పార్టీగా చెప్పుకుంటున్న ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు నాయుడు బీహార్లో నితీష్ కుమారు, ఇంకో పార్టీ ఉన్నది రామ్విలాస్ పాస్వాన్ కొడుకు చిరాగ్ పాస్వాను, దేవగౌడ, ఇలా నాలుగు ఐదు పార్టీలు ముస్లింల ఓట్లు దండుకొని ప్రభుత్వాలు నడుపుతున్న బీహార్, ఆంధ్రప్రదేశ్ వారు కూడా సెక్యులర్ పార్టీ చెప్పుకుంటున్న వాళ్ళు కూడా బిల్లుకు మద్దతు ఇవ్వ ఇవ్వడం చాలా దారుణం. ఎందుకంటే ప్రతి పనిలో మేము ముందున్నాము, ముస్లింలకు అండగా ఉంటున్నాము చెప్పుకుంటూ ఓట్లు దండుకుంటున్న ఈరోజు సెక్యులర్ పార్టీ వాళ్ళు ఒక మతతత్వ పార్టీ అయిన బీజేపీకి మద్దతు ఇవ్వడం చాలా దారుణం. ఇలాంటి వారిని వచ్చే ఎలక్షన్లలో ముస్లిం ముస్లింలు తగిన బుద్ధి చెప్తారని కోరుతున్నాను. ఇంకోటి, ఒక చ చట్టంలో ఏమిటంటే నాన్ ముస్లింలు కూడా దానిలో కమిటీలో తీసుకోవడం జరిగింది. మహిళలు కానీ వేరే కానీ దీనిలో కమిటీలో తీసుకోవడం మే ఎన్నో కమిటీలు ఉన్నాయి. దేవాదాయ బోర్డు ఉన్నది, క్రిస్టియన్ కమిటీ బోర్డు ఉన్నది, వేరే ఉన్నాయి, సిక్కులది కూడా ఉన్నది. కానీ దానిలో ముస్లింల బోర్డు మెంబర్లు ఉన్నారా? లేరు. కానీ దీనిలోనే ఎందుకంటే నరేంద్ర మోడీ ఒక వర్గాన్ని టార్గెట్ చేస్తూ కుట్రపూరితంగా ఏదో చేద్దామని చేస్తున్నాడు తప్ప ఇది వేరే ఉద్దేశం కాదు. ఇంకోటి, ఇలా చేయడం వల్ల ముస్లిం హిందువుల ఓటు దండుకోవచ్చు అని చాలామంది అనుకుంటున్నారు. కానీ కొందరు అంధభక్తులు సంతోషించ చేస్తున్నారే తప్ప సెక్యులర్ చాలా శాతం ఉన్న సెక్యులర్ ముస్లింలు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. చాలామంది మే హిందూ మేధావులు కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఢిల్లీలో చాలా ప్రదర్శన కూడా చేస్తున్నారు. ఇంకో విషయం, హిందూ ఈ ఈ కేసు విషయంలో సుప్రీంకోర్టు కూడా నిన్న చాలామంది పోయారు, ఇద్దరు ముగ్గురు పోయారు. మేము కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరుగుతుంది. పదమూడు ఈ విషయంపై కాంగ్రెస్ పార్టీ తరఫున పదమూడు రోజు పదమూడవ తారీఖు రోజు ట్యాంక్ బండ్పై మిలియన్ మార్చ్ ప్రోగ్రాం ఉన్నది. దానికి మా all India minority cell chairman Imran Pratapgarhi గారు, మన తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, ముఖ్యమంత్రి గారు కూడా చాలామంది వస్తారు. మా ఉమ్మడి జిల్లా కూడా వెళ్ళి కూడా దాదాపు పది పదిహేను వేల మంది కాంగ్రెస్కు నాయకులు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ వక్ఫ్ బోర్డు భూములు ఇలా చాలామంది ఈ ఈ ల్యాండ్ ఈ భూములలో చాలామంది నా కబ్జాలు ఉన్నారు, ఇరవై శాతం మంది కబ్జాలు ఉన్నారు. ఈ వక్ఫ్ బోర్డే చాలా కోర్టుకు, సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ వెళ్ళి ఈ భూములను రక్షిద్దామని వాళ్ళే ఎంతో కృషి చేస్తున్నారు. ఇలాంటి సమయంలో వీళ్ళొచ్చి ఈ బిల్లు తీసుకురావడం వలన ముస్లింలకు, ఓన్లీ పస్మాందా ముస్లింలకు మేము న్యాయం చేస్తామని నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, పస్మాందా ముస్లిం అంటే పేద కటిక పేదంతో ఉన్న ముస్లింలకు ఈ భూములతోని మేము వాళ్ళకు మేలు చేస్తాము, సాయం సాయం చేస్తున్నారు అంటున్నారు. కానీ వాళ్ళను ముంగడ పెట్టి వీరు వెనుక ఉండి ఏదో ముస్లింలకు నష్టం చేద్దాం అనుకుంటున్నారు. కానీ మీతోనే అలాంటి కాదు. ఎందుకంటే మీ ముఖ్యంగా ఇక్కడ మధ్యప్రదేశ్లో, ఉత్తరప్రదేశ్లో వీళ్ళను కొన్ని కబ్జాలు పెట్టిండ్రు అని అనుకుంటున్నారు. వాటి వల్ల అయ్యేదేం లేదు. ఎందుకంటే అది చాలా మంది వాళ్ళు ముస్లింలు ఉన్నారు కాబట్టి వాళ్ళతో అయ్యేదేం లేదు. ఎందుకంటే ముస్లింలకు సంబంధించిన ముస్లిం భూములలో ముస్లిం ఉన్నారు, నాన్ ముస్లింల కూడా కబ్జా ఉన్నారు. వాళ్ళని మీరు బయటికి తోలండి. ఇక్కడ నగర మా కరీంనగర్కు సంబంధించిన వస్తే స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్ కూడా దాదాపు ఇరవై నలభై ఎకరాల భూమి కబ్జా చేసి ఉన్నాడు. అలాంటి వాళ్ళని మీరు చూడండి, చూసి వాళ్ళని బయటికి చేసి ముస్లింలకు మొత్తం అయ్యే విధంగా చేయండి. కానీ మీరు ఉన్న ముస్లింలకు భూమిలో ఇప్పుకొని అది చేయడం చాలా బాధాకరము. ఇలాంటి ఇలాంటి జరగకుండా ఈ ఇలాంటి ప్రోగ్రాం కాకుండా అంచెలంచెలుగా ఈ దీన్ని ఇప్పుడు కాకుండా ఈ మళ్ళీ ఇది సవరణ చేంజ్ అయ్యే వరకు అంచెలంచెలుగా దేశంలో మొత్తం ప్రతిసారి ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. దీన్ని నిరంతర ప్రక్రియగా విడిచిపెట్టలేదు. నిరంతర నిరంతర ప్రక్రియగా దేశంలో ఇలాంటి అగ్రిడేషన్ ప్రోగ్రాము ఈ సవరణ చట్టాన్ని రద్దు చేసే వరకు ఇలానే కొనసాగిస్తామని జిల్లా మైనార్టీ సెల్ పక్షాన కోరుచున్నాను. Mohammed Tajuddin, Karimnagar minority cell chairman, Karimnagar.
మీరు చూస్తున్నది TD NEWS KNR. మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. For more videos, for more updates, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.